హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం మొన్న 9 ప్రాపర్టీస్ గురించి మనం చూసామండి. ఆ 9 ప్రాపర్టీస్ సంబంధించి లొకేషన్స్ అయితే అడిగారు అండ్ వాళ్ళు కొన్ని డౌట్స్ అయితే రేస్ చేశారు. సార్, ప్రాపర్టీస్ వచ్చి లో కాస్ట్లో ఉన్నాయి, ఏవైనా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయా అని అడిగారు. నేను మొత్తం బ్యాంక్ వాళ్ళతో కనుక్కోవడం జరిగిందండి. ఎటువంటి లీగల్ ఇష్యూస్ అయితే ఆ ప్రాపర్టీస్కి అయితే లేవు. ప్రజెంట్ అయితే సింబాలికల్ పొజిషన్లో ఉంది, కానీ మీకు నెక్స్ట్ అయితే పొజిషన్ చేసి అయితే ఇస్తానని చెప్పారు. సో 4 హద్దులు వేయించి అండ్ ప్రాపర్టీ మనకైతే హ్యాండ్ ఓవర్ చేసి అయితే ఇస్తానని చెప్పడం జరిగింది. నేను బ్యాంక్ వాళ్ళతో క్లియర్గా కనుక్కోవడం అయితే జరిగింది. సో ఈరోజు కూడా వాళ్ళు మనకి ప్రాపర్టీస్ ఏవైతే గుంటూరులో ఆక్షన్ పెట్టిన ప్రాపర్టీస్ ఉన్నాయో ఆ ప్రాపర్టీస్ మనకి ప్రజెంట్ లొకేషన్స్ కూడా చూపిస్తానని చెప్పారు. సో ప్రజెంట్ ఆ లొకేషన్స్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనకి మార్కెట్ రేట్ కన్నా చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే రావడం జరిగిందండి. మార్కెట్ వాల్యూస్ కూడా చూశాను నేను. దగ్గర దగ్గరగా అయితే ఒక్కొక్కటి కూడా 18 లక్షలు, 19 లక్షలు, 20 లక్షలు, 35 లక్షలు, 40 లక్షలు అయితే వాల్యూస్ కూడా ఉన్నాయి. సో ప్రాపర్టీస్ బట్టి, సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద మనం ఆలోచించి రేపు భవిష్యత్తులో ఈరోజు ఓ రూపాయి పెడితే రేపు ఓ రూపాయి వచ్చేటట్టు ఆలోచించే వాళ్ళైతే ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. ఎటువంటి భయము అయితే లేదు. సో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాల్సిన అంటే కనుక ఖచ్చితంగా అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే ఈ ప్రాపర్టీస్ మీద అయితే చేయొచ్చు. మనకి 29వ తారీఖు ఆక్షన్, 28 కల్లా ఎన్రోల్ అవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. సో 28 కల్లా ఎన్రోల్ అయితే అవ్వాలి. ఆలోపు ఏదైనా ఉంటే కనుక మీరు డైరెక్ట్గా మన ఆఫీస్ దగ్గరికి వస్తే ప్రొసీజర్ అండ్ విషయాలు అయితే చెప్తారు. సో 9 ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి 9 కూడా ఒకసారి మళ్ళీ అయితే మీకు వివరంగా అయితే చెప్తానండి. సో ఆ 9 ప్రాపర్టీస్ అక్కడ లొకేషన్లో కూడా మా టీం సంబంధించి సభ్యుడిని కూడా రెడీ చేయడం జరిగింది. సో ఆయనకు కూడా ఈరోజు చూపించి మీకు ప్రాపర్టీస్ కూడా చూపించడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన లొకేషన్ మీరు డైరెక్ట్గా వెళ్ళి చూస్తాము అంటే కనుక మా టెలికాలర్స్కి మీరు కాల్ చేసి ఆ సీరియల్ నెంబర్ చెప్పినట్లయితే ఖచ్చితంగా మీకు ఆ లొకేషన్స్ అని కూడా పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ప్రొసీజర్. కాలింగ్ చేసేవాళ్ళు మాత్రం మార్నింగ్ 10 కానీ సాయంత్రం 5 గంటల మధ్యలో అయితే కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే రిమైనింగ్ టైమ్స్లో మాత్రం మీకైతే ఇన్స్టాగ్రామ్ వాళ్ళకైతే మీరు ఒకసారి అయితే ఫేస్బుక్ అయినా టర్న్ అవ్వండి, లేదు అంటే SBAssociates YouTube channel కానీ RB Properties కానీ ఈ రెండింటిలో మీకు Visiting group సంబంధించి లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయ్యి అందులో మీకు సంబంధించిన ప్రాపర్టీస్ సంబంధించిన వివరాలు అడిగినట్లయితే అందులో టీమ్మేట్స్ అయితే మీకు వివరాలు అయితే అందజేస్తారనమాట. ఇది మన విజిటింగ్ సంబంధించి. సో ఇంకా ప్రాపర్టీస్ గురించి అయితే మళ్ళీ ఒకసారి అయితే గుర్తు చేస్తాను. గుర్తు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే పాత వీడియో చూసినట్లయితే సీరియల్ నెంబర్స్ చెప్పేసేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఒకసారి చూడండి. అయితే ఇంకొక విషయం మీకు చెప్పాలి, అందరూ మర్చిపోతున్న విషయం ఏంటంటే ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వదిలేస్తున్నారు కానీ బట్ ముందుకైతే తీసుకెళ్ళట్లేదు, అక్కడ మర్చిపోతారు.
సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు మంచి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే మీకు నోటిఫికేషన్స్ రావు. సో చూసి మళ్ళీ లాస్ట్లో చూసాక అయ్యో మేము మిస్ అయ్యామే అని అనుకోకుండానే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. అండ్ లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఇది ప్రమోట్ అవుతుంది. ఎవరికైతే నీడ్ అవసరం ఉందో వాళ్ళ దాకైతే వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ అయితే లైక్ చేయండి, మా కష్టానికి ఒకటి. అండ్ ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోవద్దు. సో ఇప్పుడు ప్రాపర్టీస్ అయితే చూసేద్దాం. ప్రాపర్టీస్ చూసినట్లయితే మాత్రం గుంటూరులో ఉందండి. ఇది వచ్చేసేసరికి 8,08,000 రిజర్వ్ ప్రైస్, 200 గజాలు గుంటూరులో మనకి ఆక్షన్కి అయితే ఈ నెల 29కి రావడం జరిగింది. నల్లపాడు గుంటూరు అనమాట. దీనికి సంబంధించి లొకేషన్ మా టీమ్మేట్స్ దగ్గర అయితే ఉందండి, మా టెలికాలర్ దగ్గర. ఫోన్ చేసి సీరియల్ నెంబర్ 1 అని కనుక తెలియజేసినట్లయితే లొకేషన్ అయితే పెడతారు. అండ్ సీరియల్ నెంబర్ 2 ఇది భీమవరం ప్రాపర్టీ. అయితే భీమవరంలో రైల్వే స్టేషన్ గేట్ దగ్గర అయితే ఉంటుందంట ప్రాపర్టీ. ఇది 324 గజాలు, రోడ్ను ఆనుకొని ఉన్న బిట్ ఇది. రేట్ వచ్చేసరికి 39 లక్షలు రిజర్వ్ ప్రైస్కి అయితే ఉంది. భీమవరంలో ఎవరైనా ప్రాపర్టీ మెయిన్ రోడ్డు మీద మనకు కావాలి అనుకునే వాళ్ళు చూడండి, ఇది రైల్వే గేట్ ఆనుకొని అయితే ఉంటుందంట భీమవరంలో. 39 లక్షల రూపాయలకైతే రావడం జరిగింది. Serial number 2. Serial number 3 అండి. సీరియల్ నెంబర్ 3 వచ్చేసేసరికి మనకి 6,60,000 అయితే పడుతుందండి. గజాలు వచ్చేసేసరికి 183 గజాలు, 183 స్క్వేర్ యార్డ్స్, 183 గజాలు, 6,60,000 రూపాయలు రిజర్వ్ ప్రైస్కి అయితే వస్తుంది. ఈ నెల 29 ఆక్షన్. ఏరియా వచ్చేసేసరికి వెంగళాయపాలెం, అంకిరెడ్డిపాలెం ఏరియాలో రావడం జరిగిందండి. అంకిరెడ్డిపాలెం, గుంటూరు. ఒక వెంచర్లో ఉన్న ఫ్లాట్ అనమాట ఇది. సో ఇది రేట్ వచ్చేసరికి 6,60,000. అండ్ సీరియల్ నెంబర్ 4 అండి. సీరియల్ నెంబర్ 4 చూసుకున్నట్లయితే ఇది కూడా వెంగళాయపాలెం, గుంటూరు అండి. 22 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. సీరియల్ నెంబర్ 4, 613 గజాలండి. 3 ఫ్లాట్లు అయితే ఉన్నాయి. 15, 19, 27 ఫ్లాట్ నెంబర్స్, 15, 19, 27, 613 గజాలు, 22 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. Serial number 4. And serial number 5 అండి. రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి 7 లక్షలు అయితే ఉంటుంది. మీకు గజాలు వచ్చేసేసరికి ఒక నిమిషం చెప్తున్నాను, 211 గజాలండి. 211 గజాలు, 7 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ నెల 29 ఆక్షన్. 5వ నెంబరు, సీరియల్ నెంబరు 7 లక్షలు. ఇది కూడా సేమ్ వెంగళాయపాలెం, గుంటూరు అనమాట, 5వ ప్రాపర్టీ. అండ్ ఆరో ప్రాపర్టీ వచ్చేసేసరికి 3 ప్రాపర్టీలు కలిపి ఆక్షన్ వేస్తున్నారండి. ఇది 20,50,000 రూపాయలు, 3 ప్రాపర్టీలు. సో 3 ప్రాపర్టీలు చూసుకున్నట్టయితే ఒకటి 220 గజాలు, ఇంకోటి 320 గజాలు, ఇంకోటి 220 గజాలు. మొత్తం 3 ప్రాపర్టీలు సేమ్ ప్లేసెస్ వచ్చేసేసరికి పత్తిపాడు, నల్లపాడు దగ్గర వస్తుంది మీకు. ఇది మొత్తం మీద 20,50,000 రూపాయలకి 3 ప్రాపర్టీలు, 220 గజాలు, 320 గజాలు, 220 గజాలు, మొత్తం 3 ప్రాపర్టీలు కలిపి 20,50,000 అనమాట. అండ్ ఏడో ప్రాపర్టీ వచ్చేసేసరికి ఇది కూడా అంకిరెడ్డిపాలెంలో వస్తుందండి, 413 గజాలు. రేట్ వచ్చేసేసరికి 39 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఆక్షన్ ఈ నెల 29. సీరియల్ నెంబర్ 8 సేమ్ పత్తిపాడు గుంటూరు అండి, 9 లక్షల రూపాయలు ఈ ప్రాపర్టీ. పత్తిపాడు గుంటూరులో అయితే రావడం జరిగింది. సారీ, సీరియల్ నెంబర్ 9 కాదు, 90 లక్షలు, చిన్న జీరో మిస్ అయింది, ఒకసారి గమనించండి. సీరియల్ నెంబర్ 8 90 లక్షల రూపాయలు. ఇది వచ్చేసేసరికి ఎకరంన్నర, ఒక ఎకరంన్నర 90 లక్షలకి రావడం జరిగింది. గుంటూరు పత్తిపాడు ఎకరంన్నర ప్రాపర్టీ అండి. అంటే 7,744 గజాలు అనమాట, 90 లక్షల రూపాయలు. ఓకేనా? ఎనిమిదోది 90 లక్షలు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేను 9 అని చెప్పేసాను, సారీ, అది 90 లక్షల రూపాయలు, వస్తున్న తక్కువ చదివాను. అండ్ తొమ్మిదో ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి, రాకేష్ ట్రేడర్స్, 5,67,000 రూపాయలు అండి, వెంగళయ్యపాలెం ఏరియాలో వచ్చిన ప్రాపర్టీ. ఇది 226 గజాలు. సో టోటల్గా చూసుకున్నట్లయితే 9 ప్రాపర్టీలు కూడా ఇన్వెస్ట్మెంట్కి అనుగుణంగా ఉంటాయండి. ఎటువంటి లీగల్ ఇష్యూస్ లేవు, అన్ని పొజిషన్ చేసి ఇస్తా అంటున్నారు. అండ్ హద్దులు కూడా వేసి మనకైతే అప్ చెప్తారు. అండ్ ఈ ప్రాపర్టీస్ మీద అయితే లోన్స్ రావు, అన్నీ కూడా క్యాష్ పెట్టి కొనుక్కోవాలి. ఆ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అయిన 3 నెలల తర్వాత మీ పేరు మీదకి పన్ను వచ్చిన తర్వాత మీరు లోన్కి అయితే వెళ్ళొచ్చు. అప్పుడు దాకైతే 3 మంత్స్ ఆగాలి. కొనిన తర్వాత మీకు ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకులు ఏ బ్యాంక్ అయినా మీకు ఈ ప్రాపర్టీ మీద అయితే లోన్లు అయితే ఇస్తారు. అయితే లోన్ ఇవ్వాలంటే ఒక 3 మంత్స్ ఆగాలి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత. మొత్తం కూడా క్యాష్ పెట్టే కొనాలండి, లోన్స్ అయితే రావు. అండ్ ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా లేఅవుట్ ప్రాపర్టీస్. సో లీగల్గా అన్ని ఇష్యూస్ అయితే ఏమీ లేవు అండ్ క్లియర్గా అయితే ఉంది. అండ్ పొజిషన్ చేసిస్తారు. ప్రజెంట్ సింబాలికల్ పొజిషన్లో అయితే ఉంది. తర్వాత అయితే పొజిషన్ చేసి మీకు అప్ చెప్పడం అయితే జరుగుతుంది. నాలుగు వైపులు హద్దులేసి మార్కెట్ వాల్యూ మీద మీకు 20 to 30% difference అయితే ఉంది. సో వాల్యుబుల్ అండి, మనం కొన్నప్పుడే మంచి బెనిఫిట్లు అయితే ఉంటాము. సో ఇబ్బంది అయితే ఉండదు. ఆల్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా బ్యాంక్ వారి దగ్గర అయితేనే ఉన్నాయి. సో బ్యాంక్ వాళ్ళు ఎవరైతే ఆక్షన్లో హైయెస్ట్ బిడ్ అయితే వస్తారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈ వీడియోలో పూర్తిగా మీకైతే ఈ ప్రాపర్టీస్ గురించి చెప్పడం అయితే జరిగింది. సో ప్రజెంట్ అయితే మా టీమ్మేట్స్ మేము అందరం కలిసి అయితే ప్రాపర్టీస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ప్రతి ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి మీకు ఖచ్చితంగా లైవ్ వీడియోస్ అయితే అందజేస్తాను. చుట్టూ ఉన్న location, roads and present position ఎట్లా ఉంది అండ్ అక్కడ ఉన్న ఎంక్వైరీస్ సంబంధించి మీకు ఈ ప్రాపర్టీస్ అందజేయడం అయితే జరుగుతుంది. సో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఫాలో అవ్వండి. ఫాలో అయినట్లయితే మీరు డైరెక్ట్గా ప్రాపర్టీస్ చూసేయచ్చు అనమాట. సో the voice women వాళ్ళైతే అడిగారండి, అన్న విజయవాడలో కేవీ నెంబర్ 1 స్కూల్ ఏరియాలో ఇండివిజువల్ హౌస్ ఉంటే చెప్పండి అన్నారు. సో కేవీ నెంబర్ 1 సింగనగర్లో 21 lakhs property individual house ఉంది రైల్వే ట్రాక్ దగ్గర. సో దీన్ని కూడా డీటెయిల్స్ చెప్పరా అని అడిగారు. ఖచ్చితంగా అంటే స్వర్ణ గారు 9494323139 లేదంటే 8121254477 ఈ నెంబర్కి మీరు ఒకసారి కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత మీరు సింగనగర్లో మీరు అమ్మకానికి పెట్టిన ప్రాపర్టీ గురించి వివరాలు తెలియజేసినట్లయితే నేను ఆ ప్రాపర్టీ గురించి అయితే మీకు వీడియో తీసి మన వ్యూవర్స్కి అయితే ఖచ్చితంగా అందజేస్తాను. అట్లాగే విజయవాడలో కేవీ నెంబర్ 1 స్కూల్ ఏరియాలో అని అడిగారు. అంటే ఏరియా పేరు చెప్తే బాగుంటుంది. అజిత్ సింగ్ నగరా లేకపోతే కానూరా ఏరియా, అది కనుక్కుంటే కనుక మీకు ఖచ్చితంగా మీకు ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే అందజేస్తాను. ఇదండి ఈరోజు సంబంధించి ప్రొడక్ట్స్ సంబంధించిన వివరాలు అయితే అందజేశానని అయితే అనుకుంటున్నాను. బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందించాను అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి బెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే ఖచ్చితంగా మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you, thank for watching SBAssociate Nazeer. 86.